ఓకే, ఇక 4 ఏళ్ళు Prabhas తో ప్రయాణం, తన బిహేవియర్ కానీ తన యాక్టింగ్ కేపబిలిటీస్ కానీ వీటి గురించి.
3.5 years Prabhas ఈ ప్రాజెక్ట్లో ఉన్నాడు. మిగతా యాక్టర్లు అందరూ ఉన్నారు కాబట్టి every actor and every technician went out and did some other films and came back and మా సినిమా కూడా చేశారు.
అవును.
బట్ Prabhas మాత్రం totally he dedicated himself for this project. So అందుకే చాలాసార్లు చెప్తూ ఉంటాను, తను లేకపోతే అవ్వదు. బాహుబలి టైటిల్ పెట్టినందుకో బట్ what ever, తను అంత డెడికేషన్ పెట్టకపోతే అవ్వదండి ఈ cinema. It's impossible to make.
మరి కథ కాంటెక్స్ట్ వచ్చినప్పుడు నాన్నగారు విజయేంద్ర ప్రసాద్ గారు అందించినటువంటి కథలు మీరు అద్భుతంగా తీస్తూ ఉన్నారు. We love to see this combination again and again. మరి దీనికి ఆయన ఇన్పుట్స్ ఇంకా?
నాన్నగారు కథ మొత్తం కథ అంతా చెప్పరండి, కొన్ని ఇన్సిడెంట్స్ చెప్తారు, కొన్ని క్యారెక్టర్స్ చెప్తారు.
ఓకే.
అవి ఎంత బలంగా నాటుకుపోతాయంటే మైండ్లో తిరుగుతూనే ఉంటాయి, తిరుగుతూనే ఉంటాయి. ఆ విజువల్స్ తిరుగుతూనే ఉంటాయి, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఇది వదలదు, మైండ్ని అలాగా వైబ్రేట్ చేస్తూనే ఉంటాయండి. యాక్చువల్గా ఆ సినిమా చేయాలన్న స్ట్రెంగ్త్ అంతా అక్కడి నుంచి వస్తుంది, ఆ క్యారెక్టర్స్ నుంచి వస్తుంది. ఆ క్యారెక్టర్స్ని చెప్పినప్పుడు ఊహించుకుంటాం కదండి, ఒక లెవెల్లో ఒక మ్యాంటిల్ మీద పెట్టేసుకుని ఊహించుకుంటాం. సో వాళ్ళకి ఏమాత్రం తక్కువ చేసినా ఏదో అన్యాయం చేసేసినట్టు ఏదో బాధ వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట. సో అది కరెక్ట్గా అయ్యే వరకు మళ్ళీ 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 చేస్తూ ఉంటాం. అందుకనే టైం పట్టడం కానీ ఆ క్వాలిటీ కోసం అండి బేసిక్గా మొత్తం అంతా జరిగేది. సో అదంతా ఆ నాన్నగారు చెప్పిన ఇన్సిడెంట్స్ ఫస్ట్ స్టోరీ తర్వాత ముందే చెప్పిన క్యారెక్టర్స్ ఆ ఇన్సిడెంట్స్ నుంచి వస్తుందండి.
ఓకే.